హాయ్ అండి, welcome to Sanjana's kitchen. ఇవాళ చేసుకోబోయే రెసిపీ శనగపప్పుతో మసాలా వడలు. చాలా టేస్టీగా స్ట్రీట్ స్టైల్లో, అంటే బండి మీద అమ్మేలాగా ఎలా చేసుకోవాలో క్రిస్పీగా, ఎక్స్ట్రా క్రిస్పీగా చూసేద్దాము. నూనె అస్సలు పీల్చకుండా, నూనెలో వేసేటప్పుడు విడిపోకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఒక సీక్రెట్ మసాలా వేసేసుకొని చేసుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ శనగపప్పు మసాలా వడలు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పెద్ద గిన్నెను తీసుకొని ఇందులో ఒక కప్పు దాకా పచ్చి శనగపప్పు వేసుకోవాలి. మీ దగ్గర టైం ఉంది అంటే నీళ్లు వేసేసుకొని ఒక 3 గంటల పాటు నానబెట్టుకోండి. 2-3 గంటలు సరిపోతుంది, ఎక్కువ నానాల్సిన అవసరం ఉండదండి. నేను ఇక్కడ వేడి నీళ్ళు వేసేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకుంటున్నాను. ఇలా నానబెట్టుకున్నారంటే తొందరగా నానిపోతుంది. నేను ఇక్కడ పప్పుని వాష్ చేయట్లేదండి. వేడి నీళ్ళు వేసాక ఆ తర్వాత 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఒక గంట పాటు నానబెట్టేసుకుందాము. శనగపప్పు మసాలా వడలకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. 1 టీ స్పూన్ ధనియాలు, 3 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క ముక్కలు, 3-4 ఎండుమిర్చి ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా బియ్యం వేసుకోండి. బియ్యం వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు, అంటే 1 టేబుల్ స్పూన్ దాకా వేసాను. మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక పక్కన పెట్టేసుకోండి. అదే మిక్సీ జార్లో ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చి ముక్కలు, అలాగే వెల్లుల్లి పొట్టు తీసేసుకొని ఒక 5 దాకా వేసుకోవాలి. 1 ఇంచు అల్లంని పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లోనే పప్పును కూడా రుబ్బేసుకోవాలి. గంట పాటు నానబెట్టుకున్న పప్పును చూసేద్దాం. ఒక పప్పుని ఇలా మెదుపుకొని చూడండి, బాగా నానిపోయింది. ఈ వాటర్ అన్నీ వంపేసుకొని 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకొని ఒక స్ట్రెయినర్లో స్ట్రెయిన్ చేసేసుకోండి. ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా ఉన్నా కూడా పోతాయి. పప్పులో ఏమన్నా వాటర్ ఉన్నా కూడా మనం మిక్సీ చేసుకునేటప్పుడు పిండి మెత్తగా అవ్వకుండా ఉంటుంది. ఇలా స్ట్రెయినర్లో వేసేసుకొని పక్కన పెట్టుకొని పచ్చిమిర్చి వేసి పేస్ట్ చేసిన మసాలాలోనే కొద్ది కొద్దిగా పప్పును వేసేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా కాదు, బరకగా చేసుకున్నారంటే క్రిస్పీగా రావు వడలు, మీకు మెత్తగా వచ్చేస్తాయి. అలాగే నీళ్లు కూడా వేసుకోకండి. నీళ్లు వేసుకోకుండా పిండిని ఇలా బరకగా రుబ్బేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోండి. మొత్తంగా ఇలానే రుబ్బేసుకొని గిన్నెలో వేసుకున్నాక ముందుగా చేసుకున్న మసాలా పౌడరు, ఓ గుప్పెడంత పుదీనా, ఓ గుప్పెడంత కొత్తిమీర, ఓ గుప్పెడంత ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. కొత్తిమీర పుదీనా ఫ్రెష్ది వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక గుప్పెడంత పచ్చి శనగపప్పు వేసేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసుకునేటప్పుడు శనగపప్పుని కాస్త పక్కన పెట్టేసుకోండి. గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఉల్లిపాయలో ఉన్న వాటరే సరిపోతుందండి మీకు ఈ పిండి కలుపుకోవడానికి. ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేసుకోకూడదు. ఇలా కలిపేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు మీడియం సైజ్ బాల్స్ లాగా చేసేసుకొని అరిచేతిలో పిండి ముద్ద పెట్టేసుకొని ప్రెస్ చేసుకోవాలి. మీకు పలుచగా కావాలంటే పలుచగా, మందంగా కావాలంటే మందంగా చేసుకోండి. ఇలానే అన్ని వడలు చేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక ఐరన్ కడాయి తీసుకొని డీప్ ఫ్రై సరిపడా నూనె వేసేసుకొని, నూనె వేడిగా ఉండాలండి. వడలు వేసుకునేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు నూనెలో ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకోండి. వడలు వేయగానే గరిటెతో కలపకండి. ఒక 30 సెకండ్లు వదిలేశారంటే వడలు కొంచెం కలర్ వచ్చాక ఇంకొక వైపు టర్న్ చేసుకోవాలి. ఇలాగే రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా కలర్ రావాలి. కొంచెం టైం అనేది పడుతుందండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటాం కాబట్టి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏంటంటే నూనె పీల్చేస్తాయి బాగా, అలాగే క్రిస్పీగా కూడా ఉండవు. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి వడలు. నూనెలో వేసేటప్పుడు పప్పులైనా ఉల్లిపాయైనా విడిపోకుండా ఉంటాయండి, ఎందుకంటే బియ్యం వేసాం కాబట్టి. బియ్యంని స్కిప్ చేసుకోకుండా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి వడలు. బండి మీద దొరికేలాగే ఉంటాయి, మంచిగా ఉంటాయి, క్రిస్పీ, ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు చూస్తే రెండు వైపులా మంచి కలర్ వచ్చేసింది. ఎక్కువగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోకండి. చల్లారాక కలర్ అనేది చేంజ్ అయిపోతాయి, బ్లాక్ కలర్లోకి వచ్చేస్తాయి. కొంచెం ఎల్లోయిష్లో వచ్చేసాక తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అస్సలు నూనె పీల్చవండి, చాలా టేస్టీగా ఉంటాయి. మిగతా బ్యాచ్ వడలు కూడా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, టేస్టీగా ఉండే బండి మీద దొరికే మసాలా వడలు రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.